హాయ్ అండి, చూడండి పొయ్యి అంటిద్దామని చూస్తున్నాను. ఇంతలో ఇక్కడ చూడండి నేను కర్రలు తీస్తున్నాను చూడండి. అది అడవి నత్త అంటారంటండి, నాకు అంతగా తెలీదు, మా నాన్న అంటున్నాడు. చూడండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం పొలాల వల్ల మొత్తం ఇవి బయటకు వచ్చేసేసి ఇలా తిరుగుతున్నాయి చూడండి. మనిషి వస్తే తెలిసిపోయి ఆగిపోతాయి అంటండి. అసలు చూడండి, నేను కర్రతో అలాగ ఎట్టినా సరే అసలు కదలడం లేదు, అలాగే ఉండిపోయింది చూడండి. ఎంత కదిపినా సరే అలాగే ఉంటుంది. ఇంకా చూడండి ఎంత పెద్దదో అసలు. ఇంకా 2-3 ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. చూడండి అసలు జాయిగా వెళ్తుందండి, చాలా జాయిగా వెళ్తుంది అసలు.
రసగుల్లలా?
ఇదిగోండి పొలాలు, ఇవన్నీ పొలాలేనండి. చుట్టూరు మాకు అంటే కంచేసేసారు, ఇంకా చుట్టూరు పొలాలు. ఆ పొలాల వల్ల ఇవి బయటకు వచ్చేసేసి ఇంకా ఇలా తిరుగుతున్నాయండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి అసలు. ఇదే పెద్దదే, ఇంకా చిన్న సైజులో ఒకటి, కొద్దిగా బాగా చిన్న సైజులో. ఇదిగోండి చూడండి, ఇదైతే ఏకంగా గడ్డిలో ఉంది చూడండి. అసలు ఇది ఎలాగెక్కుద్దో, గడ్డి మీద నుంచి రాళ్ళు ఎక్కేస్తుంది, బయటికి తిరిగేస్తుందండి అసలు.
వెర్రి పిల్లలు చూసారండి మన దగ్గర.
చూడండి
ఇప్పుడు దాకా కదిలింది.
ఇది కొంచెం పెద్దదే అయినా సరే చూడండి అసలు ఎలాగ గడ్డి మీదకి ఎక్కి ఎలా చేస్తుందో చూడండి.
నువ్వు వీడియో తీసేటప్పటికి మానేసింది.
జాయిగా ఎక్కుతుంది చూడండి. అట్లా ఏమంటారో నాకు అసలు తెలియదండి. చూడండి ఎలాగ ఎక్కుతుందో, మెల్లగా స్లోగా, చాలా స్లోగా వెళ్తుందండి. అడవి నత్తలు అంటారంటండి వీటిని. మళ్ళీ ఇంకో పేరు కూడా ఉంది, రసాలు అంటారంటండి. మరి నాకు అంతగా తెలియదు, మా నాన్నలకు కూడా అంతగా తెలియదండి. అడవి నత్తలు అయితే అన్నాడండి మా నాన్న అయితే.
చూడండి ఆ గడ్డి మీదకి ఎలా ఎక్కేసిందో. వీటి వల్ల అంటే చాలా నష్టపోతున్నారంటండి రైతులు. ఇప్పుడు మనం న్యూస్లో గట్టా చూస్తున్నాం కదండి. పాదుల్లోకి వెళ్ళిపోయి కాయలు, బొబ్బాసికాయ కాయలు, ఇంకా చాలా రకాల నాశనం, పంట అంతా నాశనం చేసేస్తున్నాయి అంటండి. ఇవి పొలాలే కాబట్టి ఎదురుకుంటా ఇంకా పొలాల్లో తిరిగేసేసి ఇక బయటికి వచ్చేస్తున్నాయండి. చూడండి అవి ఎలా ఎక్కేస్తున్నాయి అసలు, అసలు ఎలా ఎక్కుతుందో చూడండి అసలు. అసలు అట్లా చూడండి అసలు ఎలా ఉందంటే అలా ఉందండి. చూడండి అసలు. మరి అట్లా ఏమంటారో నాకు అసలు తెలియట్లేదండి, నాకు అసలు తెలీదు. చూడండి ఎంతలా సాగుతుంది అది, ఏదో జలగ టైప్ లాగా వెళ్తుంది చూడండి అసలు ఎలా సాగుతుందో జల చూడండి ఎలా సాగిద్దో అలాగ సాగుతుంది అది. చూడండి ఎలాగ ఎక్కేసిందో మొత్తానికి. ఆ గడ్డి కాడ ఉన్నది కింద అలా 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 గడ్డి ఎక్కేసి అలా ఎక్కేసేసి రాయి మీదకి ఎక్కేసింది చూడండి. మీకు ఇంకోటి కూడా చూపిస్తాను, చిన్నదే చూడండి. ఇంకా చిన్నది కూడా ఉంటుంది, అది కూడా తిరిగేస్తుందండి, చిన్నపిల్ల అది. అదిగోండి చూడండి, ఇది చిన్నదే. ఇది కాదండి, ఇది పెద్దదే, ఇంకా చిన్నది ఉంటుంది చూపిస్తాను. ఇదిగోండి, ఇది చిన్నదండి చూడండి ఎలా తిరిగేస్తుందో. పెద్దదే చిన్నదే, అటు ఇటు అటు ఇటు అసలు తెగ తిరిగేస్తుందండి. బీరకాయని చూడండి, అసలు బీరకాయని కూడా తినేస్తుందండి. మొత్తం పంటలన్నీ పొలాల వల్ల నాశనం చేసేస్తున్నాయి అంటండి ఈ అడవి నత్తలు. చూడండి బీరకాయని ఎలా తింటుందో అసలు చూడండి. ఓకేనండి, బాయ్ అండి. ఇంకా చూడండి.